Welcome to V one News Telangana. Bhainsa పట్టణ వ్యవసాయ మార్కెట్ సోయా పత్తి రైతే రాజ్యం, ప్రతి ఒక్క రైతు మోసపోకండి. ఇక వివరాల్లోనికి వెళితే నిర్మల్ జిల్లా శనివారం సాయంత్రం భైంసా వ్యవసాయ మార్కెట్లో సోయా పత్తి పంట కొనుగోలు సమావేశం సందర్భంగా భైంసా పట్టణ మార్కెట్ చైర్మన్ సిందే ఆనందరావు పటేల్ మాట్లాడుతూ అకాల వర్షాలతో ప్రతి ఒక్క వ్యవసాయం రైతు సోయా మరియు పత్తి పంట కొనుగోలు మంచిగా ఉన్న సోయా ధర నాలుగు వేల మూడు వందలు, కొంచెం అకాల వర్షంతో సోయా మరియు పత్తి పంట పాడైన వ్యవసాయ మార్కెట్లో కేవలం లైసెన్స్ ఉన్న వాళ్లకు మాత్రమే కొనుగోలు చేయాలి. సీసీఐ ప్రభుత్వం కొనుగోలు చాలు కాలేదు. సీసీఐ చాలు అయితే రైతులకు ఎలాంటి నష్టం కలగదు. ఎక్కువ ధర వ్యవసాయ రైతులకు ప్రభుత్వం సీసీఐ తరఫున ఇవ్వడం జరుగుతోందని అన్నారు.
నిన్న సోయాబీన్ పంటకు మాయిశ్చర్ను బట్టి మార్కెట్లో రేటు పలకడం జరిగింది. నాలుగు వేలు, నాలుగు వేలు వంద, నాలుగు వేల మూడు వందల వరకు సుఖ రేటు రావడం జరిగింది. మరి రైతులు ఒకరోజు మార్కెట్లో రేటు రాకుంటే ఒకరోజు పంట ఆపేసి రెండో రోజు సుఖ మనం బిట్కు పెట్టడం, వేలంకు పెట్టాలి. తొందరపాటు చేసి నష్టం చేసుకోవద్దని మనవి చేస్తున్నాం.
కొద్దిగా రేటు పెంచాలని వారు డైరెక్ట్ మీకు చెప్పాలని చూస్తున్నారు, కానీ మీ దగ్గర దగ్గర రావాలి, మీరు వారు వచ్చిన దగ్గర మీరు ఉంటారని వారు అంటున్నారు.
మా ప్రైవేట్ రేట్లలో వాళ్ళు వాళ్ళ పడతలు చూసి వాళ్ళ దందా చేస్తారు. కాబట్టి నేను అందుకోసం మేము మనవి చేస్తున్నా, త్వరలోనే ప్రభుత్వ పరంగా సుఖ కొనుగోలు చేయడం జరుగుతుంది. దాంట్లోనే మనం అమ్ముకోవాలా. మరి రైతులు మార్కెట్ యార్డ్లో కాకుండా ఎక్కడో మహారాష్ట్ర బార్డర్ అటు ఇటు ప్రైవేట్లో అమ్ముకుంటున్నారు. అది జరగద్దు. ఎందుకంటే సంవత్సరానికి ఒకరిద్దరు ఉన్నది లాస్ట్ రైతులకు ముంచేస్తున్నారు, డబ్బులు ఎగ ఎగబోసి పారిపోతున్నారు. కాబట్టి మార్కెట్ యార్డ్లో మనం అమ్మితే, ప్రభుత్వ పరంగా అమ్మితే మనకు అన్ని రకాల రిసీప్ట్స్ ఉంటాయి, మనకు అన్ని రకాల రేపు ప్రభుత్వ సహకారం సుఖం ఉంటుంది. కాబట్టి బయట ఎక్కడంటే అక్కడ మరి లైసెన్స్ లేని వాళ్ళు ఎవరో వచ్చి కొంటున్నారు. మరి మా దృష్టికి తేవాలా. అటువంటి వాళ్ళకి అమ్మితే రేపు మరి ఎందరో మంది అట్లా మాల్ తీసుకొని రైతులకు ఫరారైపోయినారు, రైతులకు డబ్బులు సుఖ ఇవ్వలే, ముంచేసారు, రైతులు చాలా నష్టపోయారు. కాబట్టి రైతులు అటువంటి పని సుఖ చేయొద్దని రైతులకు మనవి చేస్తున్నాం.
భైంసా చైర్మన్ ఆనందరావు పటేల్ గారు చెప్పారు ఏంటంటే బయట వాళ్ళకు ఇవ్వద్దని. అదే మీకు మేముండం అండంగా ఎప్పుడైనా రండి, కానీ మహారాష్ట్ర వాళ్ళకు రానియకుండా మీరు మన తెలంగాణలో ఎప్పుడు ఎందరు ఉన్నారో మన దాంట్లో మార్కెట్లో రండి. ఏ రేట్ కావాలంటే ఆ రేట్ మనం చూసి ఎలా ఉంది ఏం కథ మొత్తం టోటల్గా చూసి మీకు ప్రతి మంచిగా రేటు ఇస్తామని సార్ చెప్తున్నారు. ఓకేనా?
టూ త్రీ డేస్ నుంచి భైంసా మార్కెట్లో సోయా రావడం జరుగుతుంది. మరి ఈ మధ్యలో భారీ వర్షాలు పడి కొంత పంట నష్టం సుఖ జరిగింది. మొన్ననే హైదరాబాద్లో పోయినప్పుడు అగ్రికల్చర్ మినిస్టర్ గారికి కలవడం జరిగింది. సార్, చాలా వర్షాలు పడ్డాయి, మరి పత్తి పంట నష్టమైంది, సోయాబీన్స్ చాలా వర్షం పడడం వల్ల మరి కలర్ కొద్దిగా ఫేడ్ అయినట్లు అనిపిస్తుంది. అవి అన్నీ మరి ప్రభుత్వ పరంగా కొనాలని సార్కు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మరి నిన్న భైంసా మార్కెట్ యార్డ్లో మా సెక్రటరీ మా బృందంతో మరి ఈ పరిశీలన చేయడం జరిగింది. ఇక్కడ రైతులు సోయాబీన్ తెచ్చి అమ్మడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే రైతులతో కలిసి ఎకరానికి ఎంత అవరేజ్ వస్తుంది, బ్యాగ్కి ఎంత అవరేజ్ వస్తుంది, మరి ఇక్కడ తూకం సరిగా ఉన్నదా లేదా, ఏదైనా డౌట్ ఉంటే మాకు చెప్పాలని వాళ్ళకి రైతులకు చెప్పడం జరిగింది. మరి తూకం జరిగేటప్పుడు రైతులు సుఖ అక్కడ స్వయంగా ఉండి దాన్ని మన తూకం సరిగా చూసుకోవాలి అని చెప్పడం జరిగింది. మరి నిన్న చాలా పంట రావడం జరిగింది. మరి రైతుల ఫెసిలిటీ కోసం యూరినల్స్ కానీ అవన్నీ మరి కొంత రిపేర్ చేసి మంచిగా చేయడం జరుగుతుంది. రైతులకు ఏ కష్టం కాకుండా అన్ని రకాల సౌకర్యం కల్పించాలని మార్కెట్ కమిటీ తరఫున మేము సవలతు చేస్తున్నాం. మరి రైతులు చెప్పడం జరుగుతుంది, సార్ చాలా వర్షాలు పడ్డాయి, పంట ఐదు ఆరు ఏడు చాలా తక్కువ అవరేజ్ వస్తుంది, అంతకన్నా ఎక్కువ రావడం లేదు అని చెప్పడం జరిగింది. మరి త్వరలోనే ప్రభుత్వ పరంగా సుఖ తొందరలోనే ఖరీదీ స్టార్ట్ చేయాలని మంత్రి గారికి చెప్పడం జరిగింది. రైతులు సుఖ మరి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే మార్కెట్ రేటుకు ప్రభుత్వ పరంగా కొనుగోలు రేటుకు వెయ్యి రూపాయలు తేడా ఉంది. కాబట్టి రైతులు తొందరపడి పంట అమ్ముకోవద్దు.
మరి దళారీల దళారీలు మరి రైతుల దగ్గర తీసుకొని మన వాళ్ళు ఎవరో పేరు మీద మరి మరలా ప్రభుత్వానికి అమ్మడం జరుగుతుంది. కాబట్టి రైతులే ప్రభుత్వ పరంగా ఎన్ని బెనిఫిట్స్ అయినా అవి పొందాలి. మరి రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల రైతుల విషయం ఆలోచిస్తుంది. మనం చూస్తున్నాం, వడ్లకు ఐదు వందల రూపాయలు క్వింటాల్కు బోనస్ ఇవ్వడం జరిగింది. రకరకాల బెనిఫిట్స్ రైతుల విషయంలో చేయడం జరుగుతుంది. మరి దాన్ని గమనించి రైతులు ప్రభుత్వ పరంగా వచ్చే బెనిఫిట్స్ని స్వయంగా రైతులే పొందాలని నేను రైతులకు మనవి చేస్తున్నా. మరి ఈరోజు ప్రజల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం అన్ని రకాల రైతులకు అందుబాటులో ఉండి ఏమేమి చేస్తే బాగుంటుంది అని ముఖ్యమంత్రి గారు, మన క్యాబినెట్ మంత్రివర్గం అందరూ ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మరి ఈరోజు లాస్ట్ ఇయర్ సుఖ మనం చూసినాం, సోయా కానీ వడ్లు కానీ అన్ని ప్రభుత్వ పరంగా తీసుకోవడం జరిగింది. ఈ సంవత్సరం సుఖ ఆఫీసర్లకు, అగ్రికల్చర్ ఆఫీసర్లకు అందరికీ చెప్పడం జరిగింది, మహారాష్ట్ర వాళ్ళు రానియకుండా చూడాలి, మన బెనిఫిట్ మన రైతులకు పొందాలి. లాస్ట్ ఇయర్ సక మేము పోలీసు బృందం తీసుకొని మహారాష్ట్ర బార్డర్ పల్లెలకు మనం తిరగడం జరిగింది. మన బెనిఫిట్స్ మనం తీసుకొని రైతులు హాయిగా ఉండాలని నేను రైతులకు మనవి చేస్తున్నా. మరి త్వరలోనే కొన్ని రోజుల్లో మన పత్తి పంట వస్తుంది. చాలా వర్షం పడి పత్తి పంట సుఖ ఈ సంవత్సరం అంత లాభదాయకరంగా లేదు, చాలా నష్టం జరిగింది. అయినా ఏదొస్తే దాన్ని మరి మార్కెట్ యార్డ్లో తేవాలి. రైతులు ఎక్కడంటే అక్కడ అమ్ముకోవద్దు. మనకు రైతులకు మరి కొన్ని రోజుల్లో మనకు కాటన్ విషయంలో సుఖ మరి దిశానిర్దేశం ప్రభుత్వం ఇస్తుంది. లాస్ట్ ఇయర్ సుఖ మనం సీసీఐ తరఫుననే పత్తి కొనుగోలు చేయడం జరిగింది. ఈ సంవత్సరం సుఖ రేటు తేడా ఉన్న శాత కాటన్ పత్తి సుఖ రై ప్రభుత్వమే కొనుగోలు చేయడం జరుగుతుంది. అందుకోసం తొందరపాటు నిర్ణయం తీసుకోవద్దని రైతులకు మనవి చేస్తున్నాం. నాలుగు వేలు.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.